ప్రోటోకాల్ ఉల్లంఘనలపై అసెంబ్లీలో బీజేపీ నేతలు నిరసన తెలిపారు. ఈ అంశంపై శాసనసభలో బీజేపీ, కాంగ్రెస్ సభ్యుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. నియోజకవర్గాల్లో తమను పట్టించుకోవడం లేదని, అధికారిక, అభివృద్ధి కార్యక్రమాలపై కనీస సమాచారం ఇవ్వడం లేదని బీజేపీ సభ్యులు సభాపతి దృష్టికి తీసుకొచ్చారు. తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుపై సీఎం చేసిన ప్రకటన మీద చర్చ సాగుతుంటే బీజేపీ సభ్యులు ప్రోటోకాల్పై మాట్లాడడం సరికాదని అధికార పక్ష సభ్యులు సూచించారు. సభ తర్వాత బీజేపీ సభ్యులను పిలిచి మాట్లాడాలని, వారి సమస్యలపై సభాపతి ఆదేశానుసారం ముందుకు సాగుతామని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు.
ఎమ్మెల్యే అనే పదానికి జరుగుతున్న అవమానం గురించి మాట్లాడుతున్నాం. ఇలా వెంకటరమణారెడ్డి ఉంటాడు, రేపు వెంకటాయ ఉంటాడు, అదేం పెద్ద పర్మనెంట్ కాదు. ఇక్కడ ఉన్నాడు అక్కడ ఉంటాడు, అక్కడ ఉన్నాడు ఇక్కడ ఉంటాడు, ఇక్కడ ఉన్నాడు అక్కడ కూడా ఉంటుండొచ్చు టైం వస్తే, దాంట్లో ఏం సమస్య లేదు. 8 నెలల క్రితము ప్రివిలేజ్ కమిటీకి ఇచ్చాం. కలెక్టర్ గారు చేసినటువంటి ఒక పని మీద, అక్కడున్న ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు చేసిన మీద ఇప్పటి వరకు దాని మీద యాక్షన్ లేదు. సుమారు 60 క్వశ్చన్లు పంపినాం, ఇప్పటి వరకు దాని పత్తా లేదు, అతా లేదు, సంవత్సరం అయింది. నేను ఒక ఎమ్మెల్యేకు ఉండే మర్యాదను ఇవ్వమని చెప్తున్నాం, వెంకటరమణారెడ్డి గురించి కాదు. ఇది మీరు ఆలోచించి రేపు నిర్ణయం తీసుకోవాలా. రేపు మళ్ళీ నేర్చుకోండి కొత్తగా అది ఇది అని అంటే ఊరుకునేదైతే ఏమీ లేదు అధ్యక్ష.
ఎక్కడ ప్రోటోకాల్ ఉల్లంఘన జరిగినాయో ఆ ప్రోటోకాల్ ఉల్లంఘనకు సంబంధించిన అంశం విషయంలో మేము ప్రభుత్వ అధికారులకు కూడా మేము తెలియజేయడం జరుగుతుంది, ఆదేశాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. స్పష్టంగా చెప్పాం. స్పీకర్ గారు, మీరు మీ ఛాంబర్లో గౌరవ సభ్యులు ఎక్కడైతే ఎవరికైతే ప్రోటోకాల్ ఉల్లంఘన ఎక్కడ జరుగుతూ ఉందో ఆ ఉల్లంఘనకు సంబంధించిన అంశం విషయంలో మీరు ప్రస్తావన చేయండి. మేం ప్రభుత్వ పరంగా మేము తప్పకుండా దాన్ని సరిదిద్దుకునే అవకాశం తీసుకుంటాము. వారి ప్రివిలేజెస్ ని కాపాడే ప్రయత్నంలో మీరు ఏ ఆదేశం ఇస్తే ఆ ఆదేశం ప్రభుత్వ పరంగా ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది.